Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే చాలా సింపుల్గా గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ఎలా ఉన్నాయి, ఏంటి, వాటి వెయిట్ ఎంత అన్నీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఈ ఇయర్ రింగ్స్ చిన్న వాళ్ళైనా పెట్టుకోవచ్చు, కొంచెం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఈ ఇయర్ రింగ్స్ అనేవి మనకి పైన టాప్స్ చిన్న బటన్స్ లాగా ఇచ్చారు. ఈ హ్యాంగింగ్స్ అనేవి మనము తీసి కూడా మళ్ళీ అటాచ్ చేసుకోవచ్చు, లేకపోతే పైవి చిన్నవి టాప్స్ అయినా కూడా తీసేసి పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకి టూ చిన్న బుట్టీస్ లాగా వచ్చి కింద హ్యాంగింగ్స్ కూడా చిన్నవి వచ్చాయండి. చూడండి, మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. వీటి ప్రైస్ వచ్చేసి మనకి మూడు గ్రాములకి కొంచెం తక్కువ ఉందండి. ఇవైతే ఈ ఇయర్ రింగ్కు స్కూల్కి వెళ్ళే పిల్లలకు అవనివ్వండి, కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా ఎవరైనా కూడా పెట్టుకోవచ్చండి. డైలీ యూస్కి అయితే చాలా సింపుల్గా అయితే ఉన్నాయి. హెవీగా ఇష్టపడని వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. Thank you for watching.